హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ చూపిస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత నేను ఏమేం పనులు చేస్తాననేది ఈ వీడియోలో చూస్తారు. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత డిషెస్ అన్నీ డిష్ వాషర్లో లోడ్ చేసుకుంటున్నాను. ఇలా అన్నీ ఉల్టా పెట్టుకొని లోడ్ చేసుకోవాలి. నేను ఆటో మోడ్లో త్రీ అవర్స్ ట్వంటీ సెవెన్ మినిట్స్కి సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఈ డిష్ వాషరు రన్ అయ్యే లోపల నేను మిగతా పనులు ఏమేం చేసుకుంటున్నాను అనేది చూపిస్తాను. ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను. ఇది అయ్యేలోగా నాకు గ్యాస్ గ్యాస్ క్లీన్ చేసుకొని కౌంటర్ కూడా క్లీన్గా ఉండాలి. వంట చేసే ముందర ఈ పనులన్నీ కంప్లీట్ అవ్వాలి. గ్యాస్ వెనకలుండే ఆ పార్ట్ మొత్తం గ్యాస్ కింద అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా స్క్రబ్ చేసుకున్న తర్వాత క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాను. ఏదైనా వంట చేసే ముందరే ఇలా క్లీన్గా ఉంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడే వంట చేసుకోగలుగుతాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మొత్తం క్లీన్గా ఉంది. అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిగిలిన డిష్ వాషర్లో కాకుండా పక్కన హ్యాండ్ వాష్ ఉంటాయి, హ్యాండ్ వాష్ చేసేటివి కొన్ని ఉన్నాయి. అవి హ్యాండ్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మిక్సీ గిన్నెలు, పింగాణివి అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని సింక్ కూడా క్లీన్గా కడిగేస్తున్నాను. ఒక క్లాత్తో తుడిచేస్తున్నాను. ఇలా ఫిల్టరు ఇవన్నీ గ్యాస్ కౌంటర్ దగ్గర మొత్తం, ఇక్కడ సింక్ దగ్గరే మాకు పైన ఫిల్టర్ వచ్చింది, వాటర్ ప్యూరిఫైరు, అది కూడా తుడుచుకొని బర్నర్స్ ఇవన్నీ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వాటి ప్లేసుల్లో అవి అరేంజ్ చేసుకొని పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసినట్టు కూడా ఈ వుడెన్ స్పూన్స్, నైఫ్స్ అన్నీ వాటి ప్లేసుల్లో అవి తుడుచుకొని పక్కన పెట్టేసి వాటి ప్లేసుల్లో అరేంజ్ చేసేస్తున్నాను. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకోవాలి, లేకపోతే అవి పోస్ట్ పోన్ అయిపోయి అవి మరకలు పడిపోతూ ఉంటాయి. ఇలా తుడిచి పెట్టుకోవడం వల్ల మనకి నీట్గా ఉంటాయి అన్నమాట. వాటి ప్లేసుల్లో అవి సర్దేస్తున్నాను. నిన్న కూరగాయల మార్కెట్కి వెళ్ళాను, నేను ఏమేమి తెచ్చుకున్నాను అనేది చూపిస్తాను. ఇక్కడ మేము ఉండే దగ్గర ఎవ్రీ ఎవ్రీ వీక్ ఒకసారి జరుగుతుంది. ఈ కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు నేనేమేమి తెచ్చుకుంటాను అనేది, ఎలా స్టోర్ చేసుకుంటాను, క్లీన్ చేసుకొని ఎలా స్టోర్ చేసుకుంటాను అనేది చూపిస్తాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తెచ్చుకున్నాను, ఎందుకంటే నాకుండేది ఇద్దరు పిల్లలు, చిన్నపిల్లలే కాబట్టి. మా వారు నాకు ఆఫీస్ అయిన తర్వాత ఒకసారి వస్తారనమాట, మార్కెట్కి తీసుకెళ్తారు, అప్పుడు తీసుకొచ్చుకున్నాను. నేనైతే ఎవ్రీ వీక్ వెళ్ళను, కానీ టూ వీక్స్కి ఒకసారి వెళ్తా ఉన్నాను. ఇలా పూలు, కూరగాయలు, ఆకుకూరలు కావాల్సినవన్నీ తెచ్చుకుంటాను. ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకొని ఎలా స్టోరేజ్ చేసుకో చేసుకుంటాను ఫ్రిడ్జ్లో అనేది చూపిస్తాను. మట్టి ఉంటుంది కదా, ఇట్లా బ్రష్తో స్క్రబ్ చేసుకుంటే మొత్తం మట్టి అనేది క్లీన్ అయిపోతాయి. ఇలా స్టోరేజ్ చేసుకోవడం, క్లీన్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనకి కుకింగ్ కూడా ఈజీ ఈజీగా చేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది. పచ్చిమిర్చి కూడా వాటర్లో ఇలా టూ త్రీ టైమ్స్ వాటర్లో వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే టమోటాలు, కూరగాయలన్నీ కడి కడిగి పెట్టుకుంటున్నాను. ఉప్పు నీళ్ళల్లో కడుక్కోవాలి. ఎక్కువ పెస్టిసైడ్స్ వాడి పండిస్తుంటారు కదా, బాగా వాష్ చేసుకొని స్టోరేజ్ చేసుకోవాలి. ఇలా క్లాత్తో కడిగినవన్నీ ఇలా తుడుచుకు పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ ఆడి ఎకో బ్యాగ్ పేపర్ యూజ్ చేస్తున్నాను. ఇది ఎకో ఫ్రెండ్లీ అనమాట. ఇవి వాటర్ అబ్జర్వ్ చేసుకొని ఎక్కువ కాలం స్టోరేజ్ ఉండేలాగా ఇవి మంచిగా మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఒకసారి యూజ్ చేసింది మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా నా దగ్గర ఉండే ఫ్రిడ్జ్ కంటైనర్స్లో ఇవి స్టోర్ చేసుకుంటున్నాను.
ఇలా పేపర్స్ వేసి వేసుకోవడం వల్ల మనకి తేమ అనేది ఎక్కువ కాలం స్టోరేజ్ అనేది ఎక్కువ కాలం ఉంటుంది. క్యారెట్, ముల్లంగి, బెండకాయలు, వంకాయ, ఆనియన్స్, కాలీఫ్లవరు ఇవన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటున్నాను స్టోరేజ్ బాక్స్లో. నా దగ్గర ఉన్న ఈ ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్స్లో అన్నీ ఒకదాని సరిపడా వేసుకుంటున్నాను. మిగిలినవి ఈ ఫ్రిడ్జ్లో storagevegitable స్టోరేజ్ ఉంటుంది కదా, అందులోనే వేసుకుంటున్నాను. మిగిలినవి ఎక్స్ట్రా ఉండేటివి ఇందులో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు లెమన్ ఒక బాక్స్లో, చిన్న బాక్స్లో పెట్టుకొని క్లాత్ పేపర్ వేసుకొని పెట్టుకుంటున్నాను. అలాగే అల్లం కూడా ఒక పేపర్ వేసుకొని స్టోరేజ్ చేసుకుంటున్నాను. ఇలా అయితే డైరెక్ట్గానే అల్లం వాడుకోవచ్చు. క్లీన్ చేసుకున్నాం కదా, స్క్రబ్ చేసి మట్టి అంతా క్లీన్ అయి ఉంటుంది. ఇలా పచ్చిమిర్చి కూడా ఎక్కువ కాలం స్టోరేజ్ ఉండాలంటే దాంట్లో ఉన్న తడి అంతా ఒక క్లాత్ పెట్టి తుడిచేసి ఇలా స్టోరేజ్ చేసుకోవాలి. ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి అన్నమాట. ఇలా తొడిమలు తీసేసి అన్నీ స్టోరేజ్ చేసుకుంటున్నాను. మిగిలినవి ఐస్ వెజిటేబుల్ స్టోరేజ్ బాక్స్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కాలీఫ్లవర్ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. బాక్స్లో కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇదైతే వాష్ చేయలేదు, కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటున్నాను. ఇలా పేపర్ వేసుకొని పేపర్ నాప్కిన్ వేసుకొని పెట్టుకుంటున్నాను. అలాగే ఈ స్ట్రైనర్ కూడా ఒక పేపర్ వేసుకొని ఆనియన్స్ వేసుకుంటున్నాను. వాటిని కూడా అదే ప్లేస్లో వాటి ప్లేస్లో అరేంజ్ చేసేస్తున్నాను. ఇలాగ స్టోరేజ్ చేసుకునేటివి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎక్కువ కాలం వాడుకోవచ్చు. ఫ్రోజన్ బఠానీ కూడా తెచ్చుకున్నాను. పూజ కోసం పువ్వులు కూడా తెచ్చుకున్నాను. ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటే మనకి ఫ్రిడ్జ్లో స్మెల్ అనేది రాదు, ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి అన్నమాట. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను వెజిటబుల్స్.
అలానే పెట్టేయకూడదు, కవర్స్లో తీసి పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫ్లవర్స్ ఇట్లా తీసి పేపర్స్ వేసుకొని పెట్టుకోవాలి. అప్పుడే దాంట్లో వాటర్ అంతా బయటకు రాకుండా ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉంటాయి. వీటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. అన్నీ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అలాగే స్మార్ట్ బజార్ కూడా వెళ్ళేసి వచ్చాను. కొన్ని గ్రాసరీ తెచ్చుకున్నాను. ఇడ్లీ రవ్వ, సాల్ట్, కేసరి, కొన్ని బిస్కెట్స్ పిల్లల కోసం, ఉప్మా రవ్వ, కొన్ని నాప్కిన్స్ కావాలా అవి తెచ్చుకున్నాను. డేట్స్, పంప్కిన్ సీడ్స్ అవన్నీ తెచ్చుకున్నాను. ఇది టూ లీటర్స్ కెపాసిటీ ఉండే పాల గిన్నె ఒకటి తెచ్చుకున్నాను. ట్రైప్లే ఇది హెవీగా ఉంది, చాలా థిన్గా ఉంది కింద బాటము. హోమ్ సెంటర్లోనే తెచ్చుకున్నాను ఇవన్నీ. ఫ్రూట్స్ కూడా వాటి ప్లేస్లో అరేంజ్ చేసుకున్నాను. ఈలోగా సైకిల్, డిష్ వాషర్ సైకిల్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నీట్గా తలతల మెరిచిపోతున్నాయి. చాలామందికి డౌట్ ఉంటుంది కదా, ఇందులో వాష్ అవుతాయా లేదా అనేది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నీట్గా వాష్ అయిపోయాయి. టీ స్ట్రైనర్స్ కానీ ఏవైనా పెట్టినా కూడా మంచిగా క్లీన్ అయిపోతాయి. మనం తీసుకున్న గిన్నెల సైజుని బట్టి మనము ఎన్ని ఎన్ని వేసుకోవాలో, ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇది ఫోర్టీన్ ప్లేట్స్ది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, టీ స్ట్రైనర్ ఎంత క్లీన్ అయ్యిందో, కొత్త దానిలాగా మెరిసిపోతుంది కదా. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, ఎవరికైతే అవసరమో వాళ్ళకు యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. ఈలోగా మాకు లంచ్ టైం అయిపోయింది. నేను లంచ్లోకి టమాటా రైస్ చేస్తున్నాను. క్విక్గా అయిపోతుంది కదా. దీనికోసం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, సాజీరా, జీలకర్ర, రెండు మూడు ఇలాచి, అనాస పువ్వు, స్టార్ పువ్వు, జాపత్రి అన్నీ వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఒక నాలుగు నుంచి ఐదు టమాటాలు చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు, అల్లం పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు. ఇక్కడ రెండు రెండు కప్పులు రైస్ పక్కన నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ వేగే వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి, త్వరగా మగ్గుతాయి.
రైస్ కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇవి బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైసే, రెగ్యులర్గా వాడే ఇంట్లో వాడే రైస్. అల్లం ఫ్రెష్గా దంచుకున్న అల్లం కూడా వేసుకొని ఇందులో పచ్చివాసన పోయేలాగా వేపుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేగాక మనం కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న టమాటా టమాటా కూడా వేసుకోవాలి. బాగా మగ్గాలి టమాటా. టమాటాలు కూడా కొంచెం మగ్గాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా వేగనివ్వాలి. ఇప్పుడే టమాటాలు త్వరగా మగ్గుతాయి. ఈ టమాటా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, జీరా పౌడరు ఒక పావు టేబుల్ స్పూను, గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అన్నీ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం వేగాలి. ఇప్పుడు ఒక పావు కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఆయిల్ సపరేట్ అయ్యేలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కడిగిన రైస్ ఇందులో వేసుకొని వేసుకోవాలి. రెండు కప్పుల రైస్కి నాలుగు కప్పుల వాటరు కొంచెం తక్కువ పోసుకోవాలి. మీరు తీసుకున్న రైస్ని బట్టి మీరు వేసుకోండి. కొంచెం తగ్గించి వేసుకున్నాను, ఫోర్ కప్స్. ఒక చెక్క నిమ్మరసం కలుపుకుంటున్నాను. ఒక బాయిల్ వచ్చిన తర్వాత కొంచెం బాయిల్ వచ్చిన తర్వాత అప్పుడు మూత పెట్టుకొని ప్రెషర్ కుక్కర్కి రెండు విజిల్స్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం వేసుకుంటున్నాను.
ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని టూ విజిల్ టూ నుంచి రెండు నుంచి మూడు విజిల్స్ పెట్టుకుంటున్నాను. అంతే, రెడీ అయిపోయింది. మాకు లంచ్ లంచ్లో మా వారు ఆఫీస్ మీటింగ్కి వెళ్ళారు. మాకు పిల్లల కోసం వేసు చేసుకున్నాను. చాలా త్వరగా అయిపోయింది. నేను కర్డ్తో తినేసాను. ఈ లంచ్ అయిన తర్వాత మిగతా కూరగాయలు నేను ఎలా స్టోరేజ్ చేసుకున్నాను అనేది చూపిస్తాను. ఆకుకూరలు, కొత్తిమీర ఇలా స్టోరేజ్ బాక్స్లో ఒక polythene cover, Audi eco bag cover వేసుకుంటున్నాను. ఈ పేపరు రీయూజ్ చేసుకోవచ్చు, ఈకో ఫ్రెండ్లీ కూడా. ఇలా స్టోరేజ్ చేసుకోవడం వల్ల ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. కరివేపాకు కూడా ఒక పేపర్ నాప్కిన్ తీసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా పైన కూడా ఒక పేపర్ నాప్కిన్ వేసుకుంటే దాంట్లో వచ్చే వాటర్ అనేటివి అబ్జర్వ్ చేసుకొని ఎక్కువ కాలం స్టోరేజ్ ఉంటాయి. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటున్నాను. ఇలా క్లాత్ వేసుకోవడం వల్ల మనకి డస్ట్ అనేది కౌంటర్ మీద అంతా పడకుండా క్లాత్ మీదే పడుతుంది. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మునక్కాడలు కూడా ఒక బాక్స్లో వేసుకుంటున్నాను కట్ చేసుకొని. అన్నీ స్టోరే ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకొని పెట్టుకుంటున్నాను. Thank you so much for watching my video. Do subscribe.